మమతా బెనర్జీ హయాంలో అక్కడ టీచర్లు ఎట్లా అంటే 10th తప్పినోళ్ళు కూడా 5 లక్షల రూపాయలు ఇస్తే టీచర్ అయిపోయారు, ఇంటర్మీడియట్ తప్పినోళ్ళు టీచర్లు అయిపోయారు. అదేంటి అని చెప్పి ఈవెన్ సుప్రీంకోర్టు కూడా వాళ్ళని రద్దు చేస్తే దాని మీదన మమత రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పును అమలు చెయ్యని పొమ్మంటది. అంత అహంకారపూరితంగా ఉంటుంది. ఇప్పుడు ఈ టీచర్ల కుంభకోణంలో మరొక విచిత్ర కోణం, ఇంకొక ఎమ్మెల్యే గోడ దూకి పారిపోతూ పట్టుబడ్డటువంటి అంశం. పశ్చిమ బెంగాల్ ఉపాధ్యాయులు సిబ్బంది నియామకాల కుంభకోణం కేసులో తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే జపన్ కృష్ణ సాహాను ఈడీ అధికారులు అనూహ్య రీతిలో అరెస్ట్ చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు తన ఇంట్లో తనకు సంబంధించిన స్థలాల్లో ఆకస్మిక తనిఖీలు చేపడుతున్నారన్న సమాచారంతో అప్పటికప్పుడు ఎమ్మెల్యే తన ఇంటి మొదటి అంతస్తు నుంచి కిందకు దూకి తర్వాత ఎత్తైన గోడ ఎక్కి బయటికి ఎలాగోలా దూకి పారిపోయాడు. రెప్పపాట్లో విషయం కనిపెట్టిన ఈడీ అధికారులు, సిఆర్పీఎఫ్ బలగాలు వెంటనే ఆయన వెంటబడి మరీ సమీప పొలంలో అదుపులోకి తీసుకున్నారు. ఆలోపే ఎమ్మెల్యే తన స్మార్ట్ ఫోన్ని సమీపంలోని బురదగుంటలో పడేశాడు. అయినా సరే పోలీసులు